మాకు తెలుసు, మీకు తెలిసి 5 సంవత్సరాల్లో ఎప్పుడన్నా బోర్డు మీటింగ్ జరిగిందా? బోర్డు మీటింగ్ ఎమ్మెల్యేలు పోయినారా? ఆఫీసర్లు కూడా ఎమ్మెల్యేలు లేకపోతే ఆఫీసర్లు పోయి ఏం మాట్లాడతారు? ఒకప్పుడు నాకు బాగా తెలుసు, సీఎంలను కలిసి, కర్ణాటక సీఎంలు కలిసి నీళ్ళు తెచ్చిన రోజులు ఉన్నాయి. ఇది వర్షపాతం లేదు. వర్షపాతం లేనప్పుడు ఏం చేయాలా? ముందే రైతాంగానికి చెప్పాలా, అయ్యా మీరు నష్టపోతారు ఇవన్నీ వేసుకుంటే పంటలని. వినకపోతే సరే, మీరేం చెప్పినారు? జనవరి 10th వరకు మేము నీళ్ళు ఇస్తామన్నారు, ఊరుకుండకుండా అందరూ వేసినారు. ఎందుకంటే ఇంకా 10th నుంచి 15 రోజులు అయితే పంట చేతికి వచ్చేస్తుంది. అసలు అంత ఎందుకు, ఇప్పుడు కనుక ఇంకొక 5 రోజులు ఇస్తే చాలా పంట చేతికి వస్తుంది.
రైతులకు పంటకు ఇవ్వకుండా ఎమ్మెల్యే తరలించుకుపోయాడని రైతులు ఆరోపిస్తున్నారు. అసలు ఏం జరిగిందండి?
ఎమ్మెల్యేకు ఏమీ తెలియదు పాపము. ఆయన ఏం చేసినాడు, నేను 10వ తేదీ వరకు ఎవరినో లస్కర్నో బస్కర్నో అడిగినాడు. వాడు సార్ మనకు 10వ తేదీ వరకు ఇస్తాం లేదు సార్ అన్నాడు. ఇస్తారు కదా అన్నాడు. వీళ్ళకి చెప్పి మానేసినాడు. అదే కనుక చెప్పకుండా ఆఫీసర్లు కూడా వచ్చి అయ్యా ఈసారికి లేవు నీళ్ళు, వాళ్ళు ఏం చేయలేరు, వర్షపాతం మీద ఆధారపడి ఉంటుంది చెప్పు. పోనీ మన ఎమ్మెల్యేలు ఎవరన్నా సీఎం దగ్గర పోయినా, కర్ణాటక సీఎం దగ్గర పోయినారా? పోనీ కర్ణాటక ఆడ బోర్డు మీటింగ్ పోయినారా? 5 ఏళ్ళు ఎవరు పోలే. ఇప్పుడు ఇదే వైఎస్ఆర్లో ఒక మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, అనంతపురం ఎమ్మెల్యే, ఆయనకు బాగా తెలుసు. ఆయన ఎన్నిసార్లు పోయినాడు అడగమను. కాంగ్రెస్లో ఉన్నాడు, ఎన్నిసార్లు పోయినా ప్రతి సంవత్సరం పోయి బోర్డులోకి వచ్చాను, మన వాటా మనం పిక్కుని వచ్చేవాళ్ళం. కనీసం 24 TMs వచ్చేది, ఏది లేదే. ఇంకా దానికి తోడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దాని మీద మళ్ళీ ఇది కడతారు, నెక్స్ట్ ఇయర్కి ఇది కూడా ఉండదు. 25 ట్యాంకర్లు పంపించిన, ట్యాంకర్ ఎవరు తీసుకుంటాడు? పేద రైతు తీసుకుంటాడు, డబ్బులుండేవాడే తీసుకుంటాడు, పేద రైతు కాదు. పవర్కు జనరేటర్లు ఇచ్చిన, నా దగ్గర ఒక 4 ఉన్నాయి జనరేటర్లు పంపించా, ఫ్రీగా పంపించిన. అది పరిస్థితి.
ఇప్పుడు ప్రధానంగా డిమాండ్ ఏంటన్నా మీరు ప్రభుత్వాన్ని?
నేను ఒకటే చెప్పేది, అయింది అయింది, పోయింది పోయింది. గవర్నమెంటు ఇక్కడ పంపించి లాస్ ఏమైంది, వీళ్ళు ఎంత పెట్టుబడి పెట్టినారు, పెట్టుబడి అన్నా ఇప్పిస్తే చాలు, 100% పెట్టుబడి ఇప్పిస్తే ఏదో బయట పడిపోతుంది, ఏదో అప్పన్నా కట్టుకుంటారు.